మది గోవిందేలే. ఈ కార్తీక పౌర్ణమి దామోదర మాసంలో భక్తులందరూ కూడా భక్తులకి బట్టలు ఇస్తుంటారు. అక్కడ పనిచేసే భగవంతుడి యొక్క సేవ చేసే భక్తులకి ఆయన పెద్ద ప్రభు గారు వాళ్ళకి తోచిన సహాయం చేస్తారు. భగవద్గీతలో చెప్పారు, పత్రం ఫలం పుష్పం తోయం యోమే భక్త ప్రయచ్చతి. కార్తీక దామోదర మాస వ్రతము కార్తీక పౌర్ణమి రోజు దానములు ఇచ్చుట. హరిబో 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 హరి హరిబో హరిబో హరిబో. దామోదర జయ దామోదర జయ దామోదర దామోదర జయ దామోదర జయ దామోదర జయ దామోదర జయ దామోదర జయ దామోదర. యశోద కృష్ణకి, నందకుమార్కి, దామోదర కృష్ణకి, బృందావన గోవిందకి, మధుర గోవిందకి, ఏడుకొండలవాడ వెంకటరమణ. తులసీదేవి దగ్గర ఉదయాన్నే తులసి స్తోత్రం చేస్తారు. హరే కృష్ణ హరే రామ. తులసీదేవి విష్ణు సతి బృందావన్ గోవిందకి. గోవింద భోలో గోపాల భోలో జయ రాధా రమణ గోవింద హరే. గోవింద భోలో గోపాల భోలో రాధా రమణ గోవింద హరే.